నమస్తే, ప్రభాస్ మీడియాకి స్వాగతం. నేను మీ వంశీకృష్ణ. వివేకానందరెడ్డి గారి హత్య జరిగి అంటే చనిపోయి దాదాపు ఐదు సంవత్సరాలైంది. ఇరవై తొమ్మిది రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేను నిన్నటికి ఐదు సంవత్సరాలు పూర్తయింది. వర్ధంతి సందర్భంగా వైఎస్ షర్మిల గారు, అదేవిధంగా వైఎస్ సునీతారెడ్డి గారు నిన్న కడప జిల్లా పులివెందుల్లో ఒక సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సభలో జగన్మోహన్ రెడ్డి గారిపై విరుచుకుపడ్డారు ఇద్దరు కూడా. ఒక పక్క అక్క, మరో పక్క చెల్లి, ఇద్దరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి అరాచకత్వాన్ని దుయ్యబట్టారు. ఎందుకంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారిని చంపిన వాళ్ళని కాపాడుతున్నది సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి అని వైఎస్ షర్మిల గారు బయటపెట్టారు. ఈ సందర్భంగా వైఎస్ షర్మిల గారు చెప్పింది ఒకటే జనాలందరికీ కూడా, ఎవరైతే చంపారో వాళ్ళని కాపాడుతూ వాళ్ళని రక్షిస్తున్నటువంటిది వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, ఇలాంటి అరాచక ప్రభుత్వాలని, హంతకుల్ని రక్షిస్తున్నటువంటి ప్రభుత్వాలని వెనకేసుకు రాకూడదని ప్రజలందరికీ కూడా పిలుపు ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా ప్రజలందరూ కూడా ఆలోచిస్తే ఇది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం లేదంటారా ఈ హత్యతోటి? ఎందుకంటే వార్తా కథనాలు కావచ్చు, సిబిఐ ఎంక్వైరీ కావచ్చు, వివేకానంద రెడ్డి గారి హత్య అనంతరం వెంటనే తెలిసింది భారతిరెడ్డికి. భారతిరెడ్డి గారికి ఫోన్ రావటం ఇవన్నీ కూడా వాస్తవం లేదంటారా? ప్రతి ఒక్కళ్ళు సాక్ష్యాధారాలతో సహా గూగుల్ ట్యాపింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా గూగుల్ మ్యాప్స్ కావచ్చు, ఇవన్నీ కూడా సాక్ష్యాలతో సహా జగన్మోహన్ రెడ్డి గారి వైపే వేలెత్తి చూపుతూ ఉన్నాయి. తనకి సంబంధం లేకపోతే అవినాష్ రెడ్డిని కాపాడాల్సినటువంటి బాధ్యత, కాపాడాల్సినటువంటి అవసరం జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకుంటుంది? అంత సైలెంట్గా హత్య జరిగిన తర్వాత అంత సైలెంట్గా, నిదానంగా, లేటుగా వచ్చి ఒక స్క్రిప్ట్ చదవాల్సినటువంటి అవసరం ఎందుకుంటుంది? స్క్రిప్ట్ మీన్స్ చనిపోయాడని, గుండెపోటుతో చనిపోయాడని ఫస్ట్ చెప్పించి, కత్తిపోట్లు దాగక కత్తిపోట్లన్నీ బయటపడేసరికి ChandrababuNaidu గారే చేపించారు అన్నట్లుగా ఒక కథనం అల్లినటువంటి భారతీరెడ్డి తన పత్రిక సాక్షిగా, సాక్షి పత్రిక సాక్షిగా నారాసుర రక్త చరిత్ర అంటూ ప్రతిపక్ష నేతలపైన వేసే ప్రయత్నం. ఇన్ని అబద్ధాలతోటి ఆ హత్యని కప్పిపుచ్చాలని ప్రయత్నం చేయటం వెనుక జగన్మోహన్ రెడ్డి గారి హస్తం లేదంటారా?
జగన్మోహన్ రెడ్డి ఈ హత్యలో నేరుగా కాకపోయినా, ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా లేరంటారా? ఇవన్నీ కూడా నిన్న వైఎస్ సునీతారెడ్డి గారు, అదేవిధంగా వైఎస్ షర్మిలారెడ్డి గారు ఇద్దరు కూడా కడప జిల్లా వేదికగా ప్రజలందరినీ కూడా ప్రజలందరి ఎదుట కూడా మాట్లాడినటువంటి మాటలు. ఇలాంటి అరాచక ప్రభుత్వాన్ని అణగదొక్కాలని, ఇలాంటి హత్యా రాజకీయాలని సమర్థించకూడదు అన్నట్లుగా నిన్న మాట్లాడారు. అంటే వాళ్ళు మాట్లాడినటువంటి మాటల్లో జగన్మోహన్ రెడ్డి గారి హస్తం ఉంది అన్నట్లుగా ఒక క్లియరెన్స్ అయితే రావటం జరిగింది. సరే, ఇదిలా ఉంచితే నేడు పేపర్లో కప్పిపుచ్చుకోవటం కోసం భారతిరెడ్డి గారు ఇంకా ఎందుకు ఇలా దిగజారిపోయి పత్రికా విలువల్ని ఎందుకు ఇలా నాశనం చేస్తున్నారో అర్థం కావట్లా. ఒక సొంత పత్రిక డబ్బుండి సొంత పత్రిక చేతిలో ఉంటే ఏదైనా రాసి ఎన్ని అబద్ధాలతో అయినా ప్రజల్ని మోసం చేయొచ్చు అనుకుంటున్నారా? లేదు అంటే మరి ఇలాంటి రాతలు ఎందుకు రాస్తారు? నిస్సిగ్గుగా ఒక పక్క సాక్ష్యాధారాలతో సహా జనం ముందు కళ్ళ ముందు కనపడుతూ ఉంది. అవినాష్ రెడ్డి హంతకుడు కుట్లు వేసి రక్తాన్ని చెరిపేసి కప్పిపుచ్చాలని చెప్పి చూశారు కదా. అవినాష్ రెడ్డి హంతకుడు అని క్లియర్గా అర్థమైపోతుంటే వాళ్ళని కప్పిపుచ్చుతూ ఇప్పుడేమో సొంత కుటుంబం వాళ్ళపైనే బురద జల్లుతూ, అంటే వాళ్ళే చంపారు అన్నట్లుగా ఆస్తుల కోసం, లేదా రెండో పెళ్లి చేసుకున్నారని రెండో సంబంధం బయటపడి ఆస్తుల కోసం చంపాల్సిన పని సునీతారెడ్డి గారికి లేదు. వాస్తవంగా ఆలోచిస్తే హత్యకి ముందే ఎప్పుడో సునీతారెడ్డి గారి పేరున ఆస్తులన్నీ కూడా మార్చేయటం జరిగింది. కేవలం ఒక నాలుగు కోట్ల రూపాయల విలువైనటువంటి ఆస్తులే వివేకానంద రెడ్డి గారి పేరు పైన ఉండటం జరిగింది. నాలుగు కోట్ల కోసం నలభై కోట్లు యాభై కోట్లు సువా సుపారీ ఇచ్చి మరీ చంపించాల్సినటువంటి అవసరం సునీతారెడ్డి గారికి ఉందంటారా? వీళ్ళు చెప్తున్నట్లుగా సునీతారెడ్డి గారు ఇంకొక సవాల్ కూడా విసిరారు కదా, భారతిరెడ్డి నీకు దమ్ము ధైర్యం ఉంటే సాక్ష్యాలు తీసుకొని కోర్టుకు రా అన్నారు కదా, మరి ఆ దమ్ము నీలో లేదా? అది జనాలందరికీ తెలీదా? ఈ హత్యలో భారతిరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు పరోక్షంగానైనా సరే ఉన్నారు అనటంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు అనటానికి నిన్న షర్మిల గారు అదేవిధంగా సునీతారెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలే నిదర్శనం. ఇదండి ఈరోజు టాపిక్. Thank you. జై హింద్.